హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు NISM and QPFP certified అయిన సాయిరామ్ గారు. ముఖ్యంగా చాలామందికి వాళ్ళ ఫైనాన్షియల్ గోల్స్ మీట్ అయ్యే టైంలో లేదంటే Financial Planning లో చాలా చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. Because ఒక రైట్ ప్రొఫెషనల్ యొక్క హెల్ప్ లేకపోవడం వల్ల. అండ్ మనం ఇన్వెస్ట్మెంట్స్లోను అండ్ ముఖ్యంగా ఫైనాన్షియల్స్లో చేసే మిస్టేక్స్ ఏంటో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Hi sir.
Hi Virat.
చాలామంది క్లయింట్స్ మీరు డీల్ చేస్తుంటారు కదా ఫైనాన్షియల్ సంబంధించిన విషయాలన్నింటిలో కూడా, మీరు ఎక్కువ అబ్జర్వ్ చేసే కామన్ ఫైనాన్షియల్ మిస్టేక్స్ ఏంటో చెప్తారా?
చెప్పడానికి చాలా ఉన్నాయి విరాట్. సో నా దగ్గరికి మెయిన్గా IT employees, pharma employees, ఎన్ఆర్ఐలు and 45 to 50లో ఉన్న పర్సన్స్ వస్తూ ఉంటారు. సో వీళ్ళలో ఒక్కో కేటగిరీ ఆఫ్ పర్సన్స్ ఒక్కో టైప్ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఐటీలో కూడా 25 to 35 age మధ్యలో ఉన్న వాళ్ళు నా దగ్గరికి ఎక్కువ వస్తుంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ హెల్త్, వీళ్ళ ప్రొఫైల్ నేను అనలైజ్ చేసి Financial Planning చేసేటప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తక్కువ ఉంటుంది. ఏదైనా కార్పొరేట్ ఇన్సూరెన్స్ మీద డిపెండ్ అవ్వటం కానీ లేదా అసలు లేకపోవటం కానీ జరుగుతుంది. సో నేను చూసి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోమని చెప్తాను. సో నా ఏజ్ 25 లేదా 30, అప్పుడే హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు, అయినా హెల్త్ ఇన్సూరెన్స్ 40స్లో ఉన్నప్పుడు తీసుకోవచ్చు అని చెప్తారు. లేదు నెక్స్ట్ 40స్లో ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ తీసుకుందాం అని చెప్తారు. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ మా మీద అడ్వైస్ ఇవ్వండి అని చెప్తారు. ఈ ఇన్వెస్ట్మెంట్స్ అప్పుడు కూడా నేను చాలా రిస్క్ తీసుకుంటాను, నాకు కొంచెం అగ్రెసివ్ ఫండ్స్ ఇవ్వండి అని చెప్తారు.
ఓకే.
ఇంకా కొంచెం ముందుకెళ్ళేసరికి ఇంకొంచెం ఎక్కువ వెంటనే అమౌంట్ కావాలి, నేను ఈ రోజు లక్ష పెట్టేస్తే నాకు రేపే 2 లక్షలు రావాలి, ఆ మైండ్ సెట్తో ఉంటారు. సో క్విక్ మనీకి ఈజీగా ట్రాప్ అవుతూ ఉంటారు. సో నా దగ్గరకు వచ్చేటప్పుడు చాలామంది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ఇన్వెస్ట్ చేసి వస్తారు. సో అక్కడ మనకి ఇండోర్ నుంచి మెయిన్గా కాల్స్ వస్తాయి, మీ పోర్ట్ఫోలియో మేము హ్యాండిల్ చేస్తాం, టిప్స్ ఇస్తామని చెప్పేసి. సో అవన్నీ ట్రై చేసి వస్తారు. సో ఎక్కడో చోట న్యూస్ విని ఆ స్టాక్స్ ఈ స్టాక్స్ ఆ ఫండ్స్ అని చెప్పి ఇన్వెస్ట్ చేసి వస్తారు. ఒక స్ట్రాటజీ లేకుండా ఇన్వెస్ట్ చేస్తారు. నెక్స్ట్ హై రిస్క్ టేకింగ్ తీసుకుంటారు. నెక్స్ట్ రిస్క్ ప్రొటెక్షన్ అయిన ఇన్సూరెన్సెస్ని సరిగ్గా తీసుకోరు.
ఓకే.
ఇందులో ఉన్న ఒక గుడ్ హ్యాబిట్ ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ అయితే తీసుకుంటారు, బట్ హెల్త్ ఇన్సూరెన్స్ అయితే నెగ్లెక్ట్ చేస్తారు.
సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది టర్మ్ ఇన్సూరెన్స్ కన్నా చాలా ఇంపార్టెంట్ అని మీరు చెప్తున్నారు.
అంతే కదా విరాట్. సో మనకి లైఫ్ రిస్క్ అనేది తక్కువ ప్రాబబిలిటీలో జరుగుతుంది.
అంటే ఆఫ్టర్ ఎక్స్పైరీ డబ్బులు రావడం కన్నా కూడా ముందు మనం జాగ్రత్తగా ఉండడం, మన హెల్త్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది మీరు చెప్తున్న మాట.
అవును విరాట్, ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం, మనం జనరల్గా చూసుకుంటే హాస్పిటలైజేషన్ అనేది ఎవ్రీ ఫ్యామిలీలో కామన్గా ఉంటుంది.
అవును.
సో మనకి ఎక్కువ ఫ్రీక్వెంట్గా జరుగుతుంది కాబట్టి ఆ రిస్క్ని మనం ఎక్కువగా కవర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు చాలామంది అడ్వైస్ ఇస్తుంటే ఇప్పుడే ఎందుకు, నా శాలరీ తక్కువ ఉంది, తర్వాత చేద్దాం, ఇప్పుడే కదా నేను జాబ్లో జాయిన్ అయింది అంటారు. లేదు నేను డైరెక్ట్గా స్టాక్స్లో నేను ఇన్వెస్ట్ చేస్తాను, మ్యూచువల్ ఫండ్స్ అయితే కరెక్ట్ కాదు నాకు అని చెప్పుకుంటారు.
ఓకే.
సో వీళ్ళలో ఇంకొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళు మూవీకి కానీ రెస్టారెంట్లోకి వెళ్ళి తినడానికి కానీ 2000 రూపీస్ పర్ మంత్ ఈజీగా ఖర్చు పెడతారు. బట్ 1000 రూపీస్తో స్టార్ట్ చేయండి అంటే ఆహా ఇప్పుడు కాదు తర్వాత అంటారు.
True sir.
టు బి ఫ్రాంక్లీ నేను ఒక పోర్ట్ఫోలియో చూశాను విరాట్. సో 30,000 రూపీస్ ఇన్వెస్ట్ చేశారు 2004లో.
ఇప్పుడు అది 32 lakhs ఉంది.
With SIP?
Just ఒక 30,000 రూపీస్ ఆ రోజు బ్యాంక్లో వాళ్ళు చెప్పారని చెప్పి ఇన్వెస్ట్ చేశారంట.
ఓకే.
సో ఆ స్టేట్మెంట్ పట్టుకొచ్చినప్పుడు నేను చూస్తే ఇప్పుడు మైండ్ బ్లోయింగ్గా 32 lakhs ఉంది. సో ఎర్లీగా స్టార్ట్ చేస్తే టైం మనకు ఉంటుంది కాబట్టి మనం ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ చూడొచ్చు.
ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ అయినా సరే త్వరగా ఎర్లీ ఏజ్లో స్టార్ట్ చేయడం మంచిదంటారు.
అంతే కదా, కాంపౌండ్ అవుతూ ఉండటం వల్ల మనకి ఏజ్ పెరిగే కొద్దీ మనం ఈవెన్ వరస్ట్ కేసులో ఎఫ్డీ పెట్టినా కానీ అవి పెరుగుతూ ఉంటాయి. So next NRIs. So వీళ్ళ దగ్గర డబ్బు చాలా ఎక్కువ ఉంటుంది. సో మేము ఫారిన్ కంట్రీ వెళ్ళి యూఎస్ కానీ యూకే కానీ దుబాయ్ కానీ ఇక్కడ వెళ్ళి ఎర్న్ చేస్తారు బాగానే. సో ఇన్వెస్ట్మెంట్లో వీళ్ళు చాలా కామన్గా చేసే మిస్టేక్స్ రెండు చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి వాళ్ళకి సంబంధం లేని డొమైన్లో ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళకి ఆ బిజినెస్లో నాలెడ్జ్ ఉండదు. సో మనకి వీడియోస్ చూస్తూనే ఒక పర్సన్ కాల్ చేశాడు. సో యూఎస్ నుంచి ఆ పర్సన్ వచ్చాడు డల్లాస్లో. సో నేను Financial Planning కోసం మొత్తం ఇన్పుట్స్ అన్నీ తీసుకుంటున్నా. ఆ టైంలో నేను లాస్ట్ 2 yearsలో 1 crore loss అయ్యా అని చెప్పాడు. అదేంటి సార్ ఎలా అని చెప్పి నేను అడిగాను. సో మా ఫ్రెండ్స్తో నేను కలిపి వస్తే ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను సార్ అన్న. సో ఏం బిజినెస్ అంటే డైరీ ఫామ్ అన్నారు. సో వాళ్ళది కొంచెం పల్లెటూరు సైడ్. సో మిల్క్కి డిమాండ్ ఉంటుంది, మొత్తం మనకి ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి మెయింటెనెన్స్ చూసుకోవడానికి ఇండియాలో ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
ఓకే.
సో ఆ ఫ్రెండ్ని నమ్మేసి ఈయన మళ్ళీ ఇంకొక ఎన్ఆర్ఐని కలిసి వాళ్ళ ముగ్గురు కలిపి స్టార్ట్ చేశారు. సో ఇన్వెస్ట్మెంట్ ఏమో ఇద్దరు ఎన్ఆర్ఐలు చేస్తారు, ఇండియాలో మెయింటెనెన్స్ ఏమో వాళ్ళ ఫ్రెండ్ చేస్తారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే మొత్తం అంతా రెడీ చేసుకున్నారు. సో ల్యాండ్ సెటప్ మొత్తం రెడీ చేసుకున్నారు. సో డైరీ ఫామ్ కాబట్టి క్యాటిల్ కోసం వాళ్ళు నార్త్ ఇండియా వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకపోవటం వల్ల సరిగ్గా మనకి మంచి క్యాటిల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోలేదు. అండ్ ట్రాన్స్పోర్టేషన్ చేసేటప్పుడు వాళ్ళు చూపించింది ఒకటి, నెక్స్ట్ పంపిందేమో వేరేది పంపించారు. సో అక్కడ ఒక లాస్. నెక్స్ట్ వచ్చేసరికి లేబర్ కావాలి. ఆ లేబర్ వచ్చేసరికి బీహార్ వాళ్ళని పట్టుకొచ్చారు. వాళ్ళేమో 2-3 months ఉన్నారు. తర్వాత అడ్వాన్స్ తీసుకొని పండక్కి వెళ్తామని చెప్పారు. వాళ్ళు వెళ్ళారు, వచ్చేవాళ్ళు కాదు. సో అట్లా చేసి ఇట్లా చేసి ప్రతిసారి వాళ్ళకి ఏదో ఒక అబ్స్టాకిల్ వచ్చేది. సో అలా 2 years గడిచిన తర్వాత ఒకసారి అకౌంట్స్ చూసుకున్నారు. చూస్తే ఒక్కొక్క పార్ట్నర్కి 1 crore loss అయింది.
ఓకే.
సో స్టార్టింగే హెవీ ఇన్వెస్ట్మెంట్తో వెళ్ళారు. అండ్ ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న పార్ట్నర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోలేదు. సో అందరికీ కొత్త ఆ బిజినెస్. సో నేను ఇలా చాలామందిని చూశాను, వాళ్ళకి సంబంధం లేని వాటిలో ఇన్వెస్ట్ చేసి చేతులు కాల్చుకున్న వాళ్ళు. సో ఇది ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి మోస్ట్లీ ఎన్ఆర్ఐస్ ఇంకొకరు ఏం చేస్తారంటే అకౌంట్లో క్యాష్ ఉంటుంది, నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఈ స్థలం చీప్గా వస్తుంది కొనే అని చెప్తారు, కొనేస్తూ ఉంటారు. బట్ ఒక పర్పస్ ఏంటో తెలియదు. నెక్స్ట్ వాళ్ళ పేరెంట్స్ బాగున్నంత వరకు, వాళ్ళకు ఓపుకున్నంత వరకు ఈ ల్యాండ్స్ అన్నింటినీ చూసుకుంటారు. బట్ ఏజ్ అయిపోతున్నప్పుడు ఆ ల్యాండ్స్ ఎలా చూసుకోవాలి?
సో ఆ డౌట్ ఎన్ఆర్ఐస్కి వస్తుంది. ఫ్రెండ్స్ అండ్ వెల్ విషర్స్ సలహా తీసుకొని ఇన్వెస్ట్ చేసేస్తారు. సో అది మనకి ఫ్యూచర్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటి అనేది ఏమీ తెలియదు. జస్ట్ నా ఫ్రెండ్ చెప్పాడు లేదా మా పేరెంట్స్ చెప్పారు, అక్కడ ఒక ల్యాండ్ ఖాళీగా ఉంది లేదా చీప్గా వస్తుంది కొనేద్దాం అంటారు. ఇందులో కూడా ఎందుకు రియల్ ఎస్టేట్ ఎక్కువ కొంటారంటే ఈ వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు. సో వాళ్ళ చిన్నప్పుడు అంత ల్యాండ్ వాళ్ళకి లేదు. సో అందుకని చెప్పి ల్యాండ్ ఎక్కువ ఎక్వైర్ చేద్దామని చెప్పేసి ఎమోషనల్గా డెసిషన్ తీసుకుంటారు.
ఎమోషనల్గా అక్కడ
ఇంకొన్ని కేసెస్లో ఏమవుతుందంటే టైటిల్ సరిగ్గా ఉండదు, లీగాలిటీ ఇష్యూస్ వస్తుంది.
ఎవరి పేరు మీద ఉంటుంది.
క్లయింట్కి వచ్చినప్పుడు ఇలానే జరిగింది.
ఓకే.
సో ఒక ఓపెన్ ప్లాట్ కొన్నాడు, టైటిల్ ఇష్యూ ఉంది, అది 5 years తర్వాత వాళ్ళు డిస్ప్యూట్ రైజ్ చేశారు. సో ఇప్పుడు ఇండియా వచ్చి దాని అంతా సెటిల్ చేసుకుంటున్నారు.
ఓకే.
సో అప్పుడు అమ్మిన బ్రోకర్ ఏమో అవైలబుల్ లేడు. సో ఇవన్నీ ఒక మెంటల్ ప్రెషర్ వాళ్ళని పెంచుతాయి. సో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నాను, అది నాకు ఫ్యూచర్లో ఎలా యూజ్ అవుతుంది. సో వీళ్ళే యుఎస్ are UK వెళ్ళి అక్కడ జాబ్ చేస్తున్నారు. సో వీళ్ళ పిల్లలు కూడా అక్కడే ఉండొచ్చో లేకపోతే ఇంకెక్కడికి వెళ్తారో తెలియదు. అలాంటప్పుడు ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తారు ల్యాండ్లో. దాన్ని ఏమైనా తీసుకెళ్దామంటే తీసుకెళ్ళడానికి ఈజీగా ఏముండదు. సో టైటిల్ సరిగ్గా లేని ల్యాండ్స్, అసలు వాళ్ళకి ఫ్యూచర్లో యూజ్ లేని ల్యాండ్స్, ఇలాంటి వాటిలో ఎక్కువగా ఈ ఎన్ఆర్ఐస్ ఇరుక్కుంటూ ఉంటారు.
అంటే సాయిరామ్ గారు, మీరు ఇప్పుడు చెప్తున్నారు ఎన్ఆర్ఐస్ అనే వాళ్ళు ఇక్కడ ఫిజికల్గా ఉన్న ప్రాపర్టీస్ మీద, అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు దగ్గర నుండి చూసుకోలేరు, వాళ్ళ పేరెంట్స్ కూడా పూర్తి అవగాహన ఉండదు. ఇలాంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
సో విరాట్, అసలు ఫస్ట్ చెప్తాను, ఎన్ఆర్ఐస్ అసలు ఇండియాలో ల్యాండ్ కొనకూడదు. ఫెమా యాక్ట్ ప్రకారం అసలు వాళ్ళు కొనడానికి ఎలిజిబిలిటీ కాదు. సో వాళ్ళు ల్యాండ్ కొనాలంటే, లీగల్గా కొనాలంటే ఒక ట్రస్ట్ ఇండియాలో ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా కొనాలి.
ఓకే.
సో ట్రస్ట్ మెయింటెనెన్స్ ఇదంతా చేయాలి.
మెటీరియలిస్టిక్ ఓనర్ అన్న ఉండాలంటారు దానికి.
ఇండియాలో ల్యాండ్ని కేవలం ఇండియన్లో ఉండే రిజిస్టర్డ్ ఎంటిటీస్ కానీ పర్సన్స్ కానీ కొనొచ్చు.
ఓకే.
సో ఎన్ఆర్ఐస్కి ఉండే ఆపర్చునిటీస్ ఏముంటాయంటే మనకి ఈక్విటీ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. మ్యూచువల్ ఫండ్స్ ఒక ఆప్షన్, లేదా కొంచెం బల్క్లో ఉన్నాయంటే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ తీసుకోవచ్చు. ఒక 50 lakhs at least ఉంటే కనుక పోర్ట్ఫోలియో తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొంచెం ఎక్కువ హయ్యర్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళు కానీ ఎక్కువ క్యాపిటల్ ఉంటే స్టార్ట్అప్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఏంజల్ ఫండ్స్లో చేయొచ్చు, లేదా ఆల్టర్నేట్ ఫండ్స్లో చేయొచ్చు.
Okay. ఓకే.
సో ఇది కూడా కాదంటే కనుక బాండ్స్లో చేయొచ్చు.
Like amount, minimum amount ఎంత అని చెప్పొచ్చు?
so మనకి listed bonds ఉంటాయి స్టాక్ మార్కెట్లో. సో మినిమం అమౌంట్ అనేది ఒక్కొక్క కేటగిరీకి మారిపోతూ ఉంటాయి. సో మనకి స్టార్ట్అప్ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ అయితే 1 crore అవుతుంది, పిఎంఎస్ అయితే 50 lakhs అవుతుంది.
ఓకే.
బాండ్స్ మనం విత్ ఇన్ 10,000తో కూడా స్టార్ట్ చేయొచ్చు. మ్యూచువల్ ఫండ్స్ మనకు తెలిసింది, సో 5,000 ఇన్వెస్ట్మెంట్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఇండియా గ్రోయింగ్ కాబట్టి ఈ డెవలప్డ్ మార్కెట్స్ కన్నా ఇక్కడ మనకి ఎక్కువ రిటర్న్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి 50sలో ఉన్న పర్సన్స్. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర క్యాష్ బాగానే ఉంటుంది.
ఓకే.
సో నా దగ్గర క్యాష్ బాగానే ఉంది, జస్ట్ ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ని మీట్ చేస్తే సరిపోతుంది, అది చేయరు వీళ్ళు.
<chuckles>
సో నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, ఇది నేను ఇన్సూరెన్స్ ఏజెంట్, లేదా మా బ్యాంక్ మేనేజర్ చెప్పాడు, లేదు ఇది కూడా కాదు, ఒక మార్కెట్లో నాకు తెలిసిన ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి నేను ఇన్వెస్ట్ చేస్తానంటారు.
మా ఫ్రెండ్ ఇక్కడ పెట్టాడు, మనం కూడా ఇక్కడ పెడదాం, అలాంటివి కూడా ఉంటుంది.
అలానే మోస్ట్లీ చేస్తారు. వీళ్ళ రిక్వైర్మెంట్స్ తగ్గట్టు ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వీళ్ళు వెళ్ళరు.
సో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు, అది కరెక్టే, క్యాష్ ఉంటుంది కరెక్టే, జస్ట్ కాకపోతే ఏంటంటే కరెక్ట్ పర్సన్ వీళ్ళు ఐడెంటిఫై చేయరు.
ఓకే.
సో నేను ఒక పర్సన్ మనం మీట్ అయినప్పుడు చూసాను, ఆయన పోర్ట్ఫోలియోలో ELSS fund, quant ELSS fund to be స్పెసిఫిక్గా చెప్తున్నా, అందులో 50K SIP చేస్తున్నాడు.
Okay. ఓకే. TKSI.
ఈఎల్ఎస్ఎస్కి మ్యాక్సిమం ఎగ్జామ్షన్ వచ్చేది 1.5 lakhs ATC ప్రకారం. సో ఇంత ఎందుకు చేస్తున్నారు సార్ అంటే, ఏమో నేను యూట్యూబ్లో చూశాను సార్, సో ఈ ఈఎల్ఎస్ఎస్ ఫండ్ అనేది 1 ఇయర్లో 80% రిటర్న్ ఇచ్చింది అని చెప్పారు, వెంటనే పెట్టేసా అన్నాడు.
<laughs>
సరే సార్ మీకు స్ట్రాటజీ తెలుసా ఈ ఫండ్ ఎలా ఎందుకు అదంతా ఎందుకు, నాకు అక్కడ యూట్యూబ్లో చెప్పిన పర్సన్ ఏం చెప్పాడంటే నీకు ఏదైతే ఏమైంది నీకు రిటర్న్ వస్తుంది కదా,
ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏం తెలియవు.
ట్యాక్స్ ఎగ్జామ్షన్ తెలియదు, నీకు అసలు రిటర్న్ ఎందుకు వస్తుందో తెలియదు, వాళ్ళు చేసే స్ట్రాటజీ తెలీదు, జస్ట్ ఫండ్ రిటర్న్ వస్తుంటే పెట్టేయమని ఒక యూట్యూబ్ వీడియోలో చూశాడంట. సో పెట్టేశాడు. తీరా ఏమైంది, ఆ ఫండ్ ఏం చేస్తుంది, ఇన్ రియాలిటీ అది ట్రేడింగ్ చేస్తుంది, స్టాక్స్ కొని అమ్మేటం, కొని అమ్మేటం అదే చేస్తుంది క్వాంట్ థీమ్.
అవును.
సో ఆల్రెడీ ఎక్కువ రిటర్న్ వచ్చేసింది అన్నప్పుడు చాలామంది రిటైల్ ఇన్వెస్టర్లు అందులో ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు అదేమైందంటే దాని పర్ఫార్మెన్స్ కరెక్ట్ అవుతుంది.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే కరెక్ట్గా ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ దగ్గరికి వెళ్ళరు. సో తెలిసిన వాళ్ళు కానీ లేదా బ్యాంక్ మేనేజర్లు కానీ వీళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. సో చాలా సింపుల్ మిస్టేక్సే చేస్తారు వీళ్ళు. సో రియల్ ఎస్టేట్కి వెళ్ళేటప్పుడు అది ఎందుకు, ఎన్ఆర్ఐస్ రియల్ ఎస్టేట్కి వెళ్ళేటప్పుడు అది ఎందుకు యూజ్ అవుతుంది, అది జస్ట్ ఒక థాట్ క్వశ్చన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ యూత్ IT employees నా దగ్గరికి వచ్చే వాళ్ళు అసలు మనకి బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి, ఇన్సూరెన్స్, ఎర్లీ ఇన్వెస్ట్మెంట్స్, ఇదే మిస్ అవుతారు.
అవును.
నెక్స్ట్ 50sలో ఉన్న పర్సన్ ఏంటంటే మనకు ఒక ప్రొఫెషనల్ అడ్వైజర్ ఉంటే సరిపోతుంది, ఇది మిస్ అవుతూ ఉంటారు. సో ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్సే కానీ మనకి లాంగ్ టర్మ్లో చాలా ఎక్కువ.
రిజల్ట్స్ వైస్ చాలా బిగ్ ఇంపాక్ట్ ఇస్తున్నాయి.
అవును.
సో తప్పకుండా ఇలాంటి మిస్టేక్స్ ఎవరైతే చేస్తున్నారో వెంటనే కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దీనికి మెయిన్ హెల్ప్ మీకు కావాల్సింది ఏంటంటే మీరు ఇమీడియట్లీ ఒక రైట్ ప్రొఫెషనల్ని మీట్ అవ్వడం. అండ్ సాయిరామ్ గారు యాజ్ ఎ ప్రొఫెషనల్గా చాలామంది క్లయింట్స్కి ఇలాంటి విషయాలన్నింటిపై అవగాహన ఇస్తూ ఉన్నారు. ఇన్వెస్ట్మెంట్స్ గురించి, ట్యాక్సేషన్ గురించి, ఎన్నో విషయాల గురించి. సో తప్పకుండా మీకు పలానా ఫైనాన్షియల్ విషయంలో హెల్ప్ కావాలనుకున్నట్లయితే వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు సార్తో మాట్లాడవచ్చు పర్సనల్ అపాయింట్మెంట్ ద్వారా. Thank you so much. Thank you so much sir.
Thank you.